తూర్పుగోదావరి జిల్లాలో MRPS గ్రామ కమిటీలు నిర్మించాలని జిల్లా ఇన్ఛార్జ్ బయ్యవరపు రాజేశ్వరరావు మాదిగ సూచించారు. ఆనపర్తి నియోజకవర్గం బలభద్రాపురం గ్రామంలో జరిగిన కార్యక్రమానికి హాజరై మాట్లాడారు. ప్రతి గ్రామంలోనూ కమిటీలు నిర్మాణం చేసి MRPS అనుబంధ సంఘాలను బలోపేతం చేయాలన్నారు. జూలై 7న MRPS ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని గ్రామంలో దండోరా జెండా ఎగురవేయాలని పిలుపునిచ్చారు. ఈ రోజు కార్యక్రమానికి ప్రజాప్రతినిధుల్ని, నాయకులను ఆహ్వానించి వారిని సత్కరించారని తెలిపారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, పద్మశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం, పద్మశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం, జై మాదిగ. తన అన్నదమ్ములతో, తన అక్క చెల్లెల్ని వెంటేసుకుని మరి అనేక రూపాలలో పాదయాత్రలు కావచ్చు, సైకిల్ యాత్ర కావచ్చు, మరి నిరాహార దీక్షలు కావచ్చు, ఆమరణ నిరాహార దీక్షలు కావచ్చు. జాంబవంతుడే వారసులు మాదిగ సామాజిక వర్గం. ఈ దేశానికి పేరు జంబూదీపం. ఈ జంబూదీపాన్ని పరిపాలించినోడు జాంబవంతుడు. మీ అన్నదమ్ముడు మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎన్ని నెలల కష్టపెట్టించారు, ఇప్పుడున్న ప్రతి నాయకుడు కష్టపడ్డారు. ఆయన వచ్చిన ప్రతి సందర్భంలో మీరందరూ కష్టపడిన వాడే. అది ఎవరు దక్కుతుంటే కేవలం అది మాదిగ జాతికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. మాదిగ జాతి అంత శ్రమ విజయాన్ని సాధించాము. ఆ విజయంతో పాటు కేంద్ర ప్రభుత్వం గౌరవ పురస్కారం కూడా ఇచ్చింది. ఆ గౌరవ పురస్కారం పద్మశ్రీ అవార్డు. ఆ అవార్డు నాది కాదు, ఇది నాతో పాటు కష్టపడ్డ నా అన్నదమ్ములది, అక్క చెల్లెళ్ళది తప్ప నా ఒక్కడిది కాదని మీ అందరికీ ఆపాదించేశారు. మాదిగ సైన్యం బయటికి రావాలి. ఎందుకంటే కొద్దో గొప్ప 30 సంవత్సరాల నుంచి ఉద్యమ చరిత్ర తెలిసిన జాతి ఏదైనా ఉందంటే అది మాదిగ జాతి.